ఉల్లా జరంతా ఉల్లా ఉల్లి జరంతా జరంతా మా వీడియోలు కూడా జరంతా చూడుర్రులా. ఇంతకు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంకేలా vlog continue అయితే ఉల్లా చూసేయండి. చూసే ముందు తెలుసు కదా ఉల్లా, మా వీడియోకి like, share, subscribe for more videos. ఇంకా ఏంటి ఏమో చదువుతున్నాం అనేసి అనుకుంటారా? ఇక మా మహాబేబి చూడండి ఎట్లా చూస్తుందో, వీళ్ళే తింటారు నాకు పెడతలేరు అన్నట్టుగా. అదేం లేదు ఈరోజు అస్సలు చేతన అవ్వట్లేదు అనేసి నేను పన్నెండు గంటలకు లేచి ఉండే. ఇక మా భగత్ బాబు అయితే బయటకు వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొచ్చిండు. అన్నం కూర వండేసరికి ఏ టైం అవుతుంది అన్నట్టుగా ఇంకా మటన్ కూడా తీసుకొచ్చిండు ఈరోజు. చాలా రోజుల తర్వాతకి, చాలా రోజులు కాదు అసలు మేము బయట కొన్నది ఒక్కటేసారి మటన్, ఇది సెకండ్ టైము బట్ మటన్ బయట నుంచి తీసుకురావడము. ఇక దాంతోపాటు తెలుసు కదా నేను బయట నుంచి అయితే ఎప్పుడు టిఫిన్ చేసినా కూడా పూరీనే తింటా. నాకు పూరి ఇంకా మహాబేబీకి అయితే అదేంటిది ఇడ్లీ అయితే తీసుకొచ్చిండు. కాకపోతే నేను పూరి ఒక్కటే తిన్నాను, నాకు తినబుద్ధి అస్సలు కావట్లేదు, అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అని అంటే ఇంకా భగతే తినేసిండు, ఇడ్లీ పాపకు తినిపించేసిండు. ఇంకా ఈరోజు మటన్ ఎందుకు తీసుకొచ్చిండంటే పాపం చాలా రోజులు అవుతుంది మా భగత్ తినక, నేను మటన్ నచ్చదు కాబట్టి తినను కాబట్టి ఎక్కువ. సో ఇంకా ఆయన కూడా తీసుకొచ్చుకోండి, నేను తిననప్పుడు ఎందుకు తీసుకొచ్చుకోవడం అనేసి. కానీ ఇప్పుడైతే తీసుకొచ్చుకో తీసుకొచ్చుకో, పాప కూడా తింటుంది, నువ్వు కూడా తింటావు, పాపకు కూడా మంచిదే కదా, అండ్ నేను కూడా తింటాలే లైట్గా తీసుకొచ్చుకో అంటే సర్లే అనేసి తీసుకొచ్చిండు. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసేసి మటన్ అయితే కుక్ చేయాలి.
ఉల్ల మీరు ఈ ముచ్చటిన్నరా ఉల్లా ఈ ముచ్చటిన్నరా అంటే వామ్మో షీ అంటారు. చాలా మందికి తెలిసే ఉంటది, ఇన్స్టాగ్రామ్లలో మస్తు ట్రోల్ అవుతుంది, న్యూస్ ఛానళ్ళల్లో కానీ ఎక్కడ చూసినా గిదే న్యూస్ వైరల్ అవుతుంది. ఇక సాలుగాని చెప్పి అసలు ముచ్చట అంట లాగులు చెప్తా అదేం లేదు ఉల్లా, ఇద్దరు లవర్స్ లవ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇంట్లోకి లేచిపోయి వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి చేసుకొని ఇట్లా క్యాబ్ బుక్ చేసుకున్నారంటే ఇక క్యాబ్లో ఎక్కి పోతా అంటే క్యాబ్ డ్రైవర్ ఏం చేసిండు, లేచిపోయి వచ్చింది కదా అమ్మాయి, ఆ అమ్మాయి నా డ్రైవింగ్లోనే పడేసేసిండంట. చేసుకున్న వదిలేసింది, కథం క్యాబ్ డ్రైవర్ తోటి పోయిందంట. గిట్ల కూడా ఉంటారా జనాలమ్మ అనిపించింది నాకు. పేరెంట్స్ని కాదని లవ్ చేసిన పెళ్లి చేసుకొని పేరెంట్స్ని కాదని వచ్చిందంటే ఎంత ప్రేమ ఉంటారు రావాలి అసలుకి. అట్లాంటిది క్యాబ్ డ్రైవర్కి ఇట్లా పడిపోయింది. అది ప్రేమ కాదు, అంతా చిన్నపిల్లల మెంటాలిటీ. వాళ్ళు వీడియోలలో చూడనీకి కూడా చిన్న పొరగాల లెక్కనే ఉన్నారు, గందుకే గట్ల చేసింది. నిజంగా లవ్ చేసి పేరెంట్స్ని కాదని వచ్చినప్పుడు గట్ల అస్సలు ఎవ్వరు చేయరు. ఆమెకి అట్లా చేసిందంటే ఆ మైండ్ మెచ్యూర్ కాలేదనే అర్థము. చిగ్గిట్ల కూడా చేస్తారా అనిపిస్తుంది నాకు. ఇంకా ఆమె లైఫ్ అయితే గంతే, ఇక ఆమె ఆమె ఖరాబ్ చేసుకున్నట్టు. ఈ ముచ్చటిన్న కాంచి అయితే మస్తు నవ్వుతుందిలే నాకు. మీరు ఈ ముచ్చటిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. మా భగతయ్యనైతే నా కోసం అయితే బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టిండు మీషోలో. ఈ బ్యాగ్ అయితే గల్లా సుత్త మస్తు ఉన్నదట, బయటకు వచ్చినాక గట్ల అస్సలు లేదు, గందుకే రిటర్న్ అయితే పెడతాను. మళ్ళా మొన్ననే బ్యాగ్ బర్త్డేకి ఇచ్చిండు కదా, మళ్ళీ ఎందుకు పెట్టిండు అనేసి అనుకుంటారా, ఎందుకు ఇది బర్త్డే ముందే పెట్టిండుల్లా. కాకపోతే రిటర్న్ వచ్చి తీసుకుపోయేటైనా తెలిసిన ఆయన కాబట్టి ఆయనకి వీలున్నప్పుడు వచ్చి తీసుకుపోతా అంటే సర్లే అనేసి మేము అనుకున్నాం. ఇంక ఇవాళనైతే వచ్చిండు, తీసుకొని వెళ్తాండు. ఇక ఇప్పుడైతే మటన్ పని అయితే చూడాలుల్లా. ఇదైతే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మటన్ అట హాఫ్ కేజీ. అంటే హాఫ్ కేజీకి ఫోర్ ఫిఫ్టీనే, బట్ ఫైవ్ ఫిఫ్టీ ఎందుకని అంటే బోన్లెస్ తీసుకొచ్చిండు, అలా బొక్కలు లేకుండా ఒట్టు మెత్తడిదే తీసుకొచ్చిండు. ఇక గట్టినే వచ్చేటప్పుడు బనానాలు కూడా తీసుకొచ్చిండు. నాకు ఎట్లా మంచిగా లేదు కదా, ఏది తిన్నా వామిటింగ్ అయినట్టు అవుతుందంటే తీసుకొచ్చిండు. ఇక ఇక్కడైతే మటన్ అయితే ఇప్పుడైతే క్లీన్ చేయాలి.
ఇదైతే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మటన్ ఉల్లా. వామ్మో అనిపిస్తుంది మటన్కి అంత రేటు పెట్టి కొనాలంటే. ఇష్టంగా తిన్నప్పుడు ఏమనిపించదు, అయిష్టంగా తినాల్సి వచ్చినప్పుడే వామ్మో అనేసి అనిపిస్తుంది. ఇక మా భగత్ బాబు అయితే మటన్ అయితే కలుపుతాండు. నేనైతే పెళ్లి కాకముందుకు ఎట్లుండేనంటే మా వాడకి మటన్ పోతే కళ్ళు తిరిగి పడేదాన్ని ఆ వాసనకి. మా ఇంట్లోకి కూడా పోయే పోకపోయేదాన్ని. మా మమ్మీ వాళ్ళు మటన్ వండుకుంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండేదాన్ని. ఇంకా అటువంటిది ఇప్పుడైతే ఇష్టమైన వాళ్ళ కోసం అన్నీ చేయాల్సి వస్తుంది, అన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది, అన్నీ తినాల్సి వస్తుంది. నేను కల్లో కూడా అనుకోలేదు ఇలా మటన్ టేస్ట్ చేస్తా నేను తింటా అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా భగత్ దయ వల్ల అన్నీ తినాల్సి వస్తుంది.
అయిందా నీ కర్రీ? ఇవాళ కర్రీ భగత్ బాబు వేసిండు మటన్ కర్రీ గాయస్. ఆయిల్ నన్ను ఎక్కువ వేయకనంటే నువ్వు పోసినా. బంద్ చేసినావా స్టవ్?
మేమైతే మధ్యాహ్నం ఇది తినేసరికి అయితే నాలుగైతుంది లంచ్. ఇంకా ఎందుకంటే టిఫిన్ చేసేసరికి పన్నెండున్నర ఏమో అయ్యింది కదా, అందుకే ఇంకా లంచ్ చేసేసరికి లేట్ అయిపోయింది. తెలిసిందే కదా. ఇంకా మటన్ కూర వైట్ రైస్ ఈరోజు అయితే మధ్యాహ్నము. ఇంకా భగత్ బాబు ఈరోజు కర్రీ చేసిండు కదా, ఏమంటాడంటే ఉప్పు కారం మసాలా అయితే మంచి తగ్గట్టు కరెక్ట్ సరిపోయింది అనేసి చెప్తాండు. అదే నేనేం కూరలు వేసినా కూడా ఉప్పు ఎక్కువైంది కారం తక్కువైందని ఏదో ఒకటి వంకలు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా ఆయన చేసిండు కాబట్టి మంచిగా ఉందని చెప్తాండు. ఇక చూడుర్రి, ఏ మాట కామాట చెప్పుకోవాలి కానీ నిజంగానే అసలు స్మెల్కే ఆకలైనట్టు అనిపించింది. నచ్చని నాకే మటన్ అంటే అబ్బా అనిపించే నాకే తిన్నా నేను కొంచెం, కానీ మరీ నాకు అంత తినాలనిపించేది మటన్ తోటి ఎందుకో ఏమో కానీ. ఇక ఎండాకాలం వచ్చిందంటే తెలుసు కదా ఉల్లా ఆఖరికి ఇంత పెరుగుతూ తినకపోతే ఆగమాగం అయిపోతుంది. అందుకే రోజు ఇంత పెరుగుతూ అయితే పక్కా తింటాను. మధ్యాహ్నం తిన్నాకనైతే కాసేపు అట్లా ఇంట్లో ఒరిగి ఇక బయటకు వచ్చినాం, చల్లగత్తాందని ఇంట్లో ఉడకపోతుందని. ఇక అట్లకనైతే ఇవేంటిది అబ్బా గుర్తొత్తలేదే వీటి పేరు, భక్ష్యాలు బచ్చాలు ఇచ్చింది. మహాగాడైతే ఇప్పుడే లేచిండు, అందుకే నిద్ర మబ్బుతోటి ఉన్నాడు. ఇక పెట్టడానికి కూడా ఆగుతలేదు హూ హూ అని ఎడతా. ఇప్పుడు ఎందుకు బచ్చాలు వేసిందంటే ఐదు నెలలకి బోర్లో పడితే చేస్తారంట, అందుకోసమే వేసింది. మేమైతే చేయలే మహా అప్పుడు.
నీకు బొబ్బట్లు వేసిందా మీ మమ్మీ? బొర్ల పడ్డావా ఇయ్యాల? బొబ్బట్లు వేసిందా మమ్మ? బొర్ల పడ్డావా?
అయ్యా
మీ అన్న ఏడు? రియో ఏడు? రియో ఏ?
అయ్యా
పెద్దక్కకి నవ్వొత్తాంది, పెద్దక్కకి నవ్వొత్తాంది.
This type this type of చీపిరి ఎక్కడన్నా చూసిర్రా గాయ్స్? ఈ సుప్రియాక కొన్నది. ఇది ప్లాస్టిక్ చీపిరి అంట. చూడండి, ఇవి వచ్చేసి ప్లాస్టిక్ చీపురు కాదు. మంచిగా చూడతావా అక్క? బాగుంది కదా గాయ్స్, కొత్త చీపిరి
ఇప్పుడు కూడా పనిచేస్తుంది.
బూజులు కూడా.
దానికైనా ఇల్లు కూడా పోతుంది మంచిగా.
ఎంత అక్క?
One fifty ఆన్లైన్లో టూ హండ్రెడ్
one ఫిఫ్టీయా? నార్మల్ అయితే
two hundred ఉంటాయి, వన్ ట్వంటీ వన్ ట్వంటీ.
అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి గుడ్ మార్నింగ్ అంటున్నా అనేసి చూస్తున్నారా? నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాక అసలు షూట్ చేయలేదు, ఏమో ఎందుకు ఏంటి అనేది వ్లాగ్ కంటిన్యూషన్లో చెప్తాను. ఇప్పుడైతే టైం ఆల్రెడీ ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. నేనైతే ఇంకా బ్రష్ చేయలేదు, అంటే అప్పుడే లేచినా కానీ ఇంకా తిన్ మహాకి తినిపించడము, వెజిటేబుల్స్ చిక్కుడే కర్రీ చేసిన అది చుంచడం అట్లాంటి పనులు చేసేసరికి ఇంకా లేట్ అయిపోయింది. ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. నేను బ్రష్ చేసుకొని రావాలి. లోపల మస్తు పీక్తా ఉంది, అంటే వాటర్ తాగాలనిపిస్తుంది, సమ్మర్ కదా. సో ఇంకా కంటిన్యూషన్లోనైతే మనం మాట్లాడుకుందాం గాయ్స్. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఈ రోజు వ్లాగ్ మండే వ్లాగ్, నిన్నటిది ఈ రోజుది కలిపి ఒకటే వ్లాగ్ యాడ్ చేస్తా. వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి.
రోజు మార్నింగ్ రాగి జావ చేసి ఉండే, భగత్ ఇంకా మహా తినేసిర్రు. అందుకే నేను బిస్కెట్స్ తింటున్నాను. ఇప్పుడు రైస్ పెట్టేసిన, చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా చేసేసిన. ఇది తినేసి ఇంట్లో బనానా ఉన్నది తినాలి. ఎండాకాలం కదా, మళ్ళీ వన్ అవుతుంది కదా, ఆకలి అవుతుంది.
నెక్స్ట్ అయితే ఒక బనానా. ఇగో మహాగాడు ఒక బనానా తినేసిండు. నేను తిందామని తీసుకుంటే చూడండి ఎట్లా గుచ్చుకుంటున్నారో. ఇంకొక బనానా తినేస్తే రైస్ తినేయడం ఇంకా డైరెక్ట్. ఎందుకో తెలియదు అస్సలకే వ్లాగ్ షూట్ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. అందుకే త్రీ డేస్ వ్లాగ్స్ అన్నీ కలిపి ఒక వ్లాగ్ లాగా యాడ్ చేస్తున్నా. అప్పుడు ఇంత అప్పుడు ఇంత తీసి డైలీ వ్లాగ్ లాగా అస్సలు తీయట్లేను, అసలు ఇంట్రెస్టే రావట్లేదు. అంటే మంచి రెస్పాండ్ ఉంటే మంచిగా చేయాలనిపిస్తుంది. అసలు ఎంత కష్టపడ్డా కూడా రిజల్ట్ రానట్టు అనిపిస్తుంది నాకు. అందుకే చేయాలంటే అసలు ఇంట్రెస్టే రావట్లేదు. చాలా బాధ అనిపిస్తుంది వ్యూస్ని చూస్తుంటే. కానీ మానిటైజేషన్ అయ్యింది కదా, ఇంకొందరికైతే మానిటైజేషన్ కూడా కాలేదు. ఇంకా మనకు బెటర్ రా అనేసి అనిపిస్తుంది. ఇంకా వన్ ఇయర్ లోపు అయింది అనేసి హ్యాపీగా ఫీల్ కావాలో, ఇంకా డాలర్స్కి తక్కువ వ్యూస్ వస్తున్నాయి అనేసి సాడ్గా ఫీల్ కావాలో ఏం అర్థమవుతలేదు. మానిటైజేషన్ అయిన ఛానల్ని వదలలేము కదా, అందుకే కంటిన్యూ అయితే చేస్తున్నాను. ఇంకా అఖిలక్కనైతే ఈరోజు బిర్యానీ చేసిందంట. నేను చపాతీ ఆల్రెడీ ఫుల్గా తినేసిన.
బిర్యానీ.
బిర్యానీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, ఆగట్లేదు. బట్ ఫుల్ అయిపోయింది ఇంకా చపాతీనే. ఇదైతే రేపు మార్నింగ్ తిందామనేసి అనుకుంటున్నా. ఈరోజు బ్లాగ్ ఇదేనండి. Thanks for watching. Bye bye, take care.